Janasena అధినేత Pawan Kalyan ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా తన పనితీరుపై సీరియస్ గా ఫోకస్ పెట్టారు. కొన్ని సంస్కరణలకు కూడా ఆయన శ్రీకారం చుడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదాయం వచ్చే ఏ మార్గాన్ని కూడా ఆయన వదలడం లేదని చెప్పాలి. సినిమా పరిశ్రమ కోసం ఒక స్టూడియోని ప్రభుత్వం నిర్మించే ఆలోచనలో ఉందని ఇటీవల వార్తలు వచ్చాయి. దీని వెనుక Pawan Kalyan ఉన్నారని కూడా తెలిసింది. సినిమా వాళ్లతో దీనిపై వచ్చే నెల ఆయన సమావేశం కూడా అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఇదిలా ఉంచితే ఇప్పుడు క్రీడా రంగంపై కూడా Pawan Kalyan ఫోకస్ చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. అత్యాధునిక హంగులతో క్రీడాకారుల శిక్షణకు సంబంధించి కొన్ని ఏర్పాట్లు ప్రభుత్వం తరపు నుంచి చేయాలని పవన్ ప్లాన్ చేస్తున్నారట. ఇందులో భాగంగా భారత జట్టు మాజీ కోచ్ rahul dravid కు Pawan Kalyan స్వయంగా ఫోన్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. వచ్చే నెల తనకు బెంగళూరు పర్యటన ఉందని, బెంగళూరులో ఇద్దరం భేటీ అవుదామని ద్రావిడ్ కు పవన్ చెప్పారట. దీనికి ద్రావిడ్ కూడా ఓకే చెప్పినట్లు ప్రభుత్వ వర్గాలు అంటున్నాయి. అలాగే ఒలింపిక్స్ లో పాల్గొన్న ఆటగాళ్లతో కూడా Pawan Kalyan భేటీ అయ్యే ఆలోచనలో ఉన్నారు. జావెలిన్ త్రోకి సంబంధించి ఒక శిక్షణా కేంద్రాన్ని విశాఖలో ఏర్పాటు చేసే యోచనలో పవన్ ఉన్నట్లు తెలుస్తోంది. గిరిజన యువకులను ఆ ఆటలో ప్రోత్సహించాలని పవన్ ప్లాన్ గా ఉన్నట్లు తెలుస్తోంది. క్రికెట్, జావెలిన్ త్రో, ఫుట్బాల్ సహా మరో 3 క్రీడలకు సంబంధించి ప్రభుత్వమే శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేయనుంది. అలాగే పీటీ ఉషతో కూడా పవన్ సమావేశం కానున్నారు. దీనికి సంబంధించి క్రీడాశాఖ అధికారులతో పవన్ తన అభిప్రాయాలను పంచుకున్నారట. ఒక ప్లాన్ను సిద్ధం చేయాలని ఆయన ఆదేశించడంతో అధికారులు ఆ పనిలో ఉన్నారట.